Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? ప్రియమైన వల్లరా, ఇక్కడ నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఆ కొండ మీద ప్రసంగములో భాగముగా మరి ఆయన మాట్లాడుతున్నాడండి. ఎత్తైన స్థలములో ఆయన ఉన్నాడు. తన చుట్టూ జన జనములు ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, ఆ ప్రజలతో ఆయన చెబుతున్న చక్కటి మాటలు కేవలము శిష్యులు మాత్రమే కాదు, ఇంకా మిగిలిన ప్రజలు కూడా ఉన్నారు. ఈ రోజున దేవుని ప్రజలు లోకమునకు ఉప్పుగా ఉన్నారు. అంటే దేవుని ప్రజలు లోకానికి ఉప్పై ఉన్నారు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఉప్పు ఎటువంటిది? సారవంతమైనదా, నిస్సారమైనదా? అంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఎందుకంటే సారవంతమైన ఉప్పు ప్రియమైన వాళ్ళరా ఎన్నో విలువలు కలిగి ఉన్నదండి. నిస్సారమైన ఉప్పుకి విలువ లేదు కాబట్టి అది బయట పారవేయబడింది, త్రొక్కబడుతుంది. కావున సారవంతమైన ఉప్పు సమాధానాన్ని, చక్కటి సంభాషణను, మరి అంతేకాకుండా ప్రియమైన వాళ్ళరా దానిలో ఉన్న రుచిని మనకు అందిస్తుంది సారవంతమైన ఉప్పు. నిస్సారమైన ఉప్పు ప్రియమైన వాళ్ళరా ఎందుకు పనికిరాదు కాబట్టి నిష్ప్రయోజనముగా ఉంటుంది. ప్రియమైన వాళ్ళరా, అంతేకాకుండా ఎవరికీ మేలుకరముగా ఉండదు, బయట పారవేయబడుతుంది, త్రొక్కబడుతుంది. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ఒక సారవంతమైన విశ్వాసిగా నువ్వు ఉంటే ఈ లోకానికి ఎంతగానో ఉపయోగపడతావు. దేవుడు నిన్ను ఉప్పై ఉన్నమన్నాడండి. నీ మాట రుచిగా ఉండాలి, మీ మాట సమాధానముగా ఉండాలి. మీరు పవిత్రంగా ఉండగలిగితేనే కదా ఉప్పు చూడండి దేనిని చెడిపోకుండా కాపాడుతుందని. అలాగే పవిత్రంగా ఉండగలిగితే ఎంతో మందిని చెడిపోకుండా మనం కాపాడగలుగుతాం. అటువంటి ఉప్పు వలె ఎల్లప్పుడూ కూడా దేవుని ఎదుట శ్రేష్టముగా ఉండాలని. ఉప్పు శ్రేష్టమైనది, యథార్థమైనది, మరి అందరికీ ఒకే రకమైన రుచినిస్తుందండి. తన యథార్థతను తను ఎప్పుడు కూడా విడిచిపెట్టదు. అలాగే దేవుని ప్రజలుగా ఉన్నవాళ్ళు కూడా ప్రియమైన వాళ్ళరా ఆ యథార్థతనే కలిగి ఉండాలి. సారవంతమైన ఉప్పుగా ఉంటే ప్రియమైన వాళ్ళరా ప్రయోజనకరముగా ఉంటాం. నిస్సారమైన ఉప్పుగా ఉంటే నిష్ప్రయోజనముగా ఉంటాము. కాబట్టి ఉదయకాలమును ప్రతి ఒక్కరూ కూడా మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారని ప్రభువు చెప్పాడనే విషయాన్ని మరవకూడదండి. ఉప్పు వలె శ్రేష్టముగా ఉందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.